మరి నిజంగా నువ్వు అది మానుకోవాలి. అది మానుకోకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళతో పాటు సామాన్య ప్రజలు కూడా నిన్ను చెప్పుతో కొట్టే ఒక పరిస్థితి కూడా వస్తుంది. మరి ఒక్కసారి ఆలోచించు, నువ్వు ఎట్లా స్కాలర్ అవుతావు, ఎట్లా విద్యార్థి ఉద్యమ నాయకుని అవుతావు, ఎట్లా ఒక ఎంపీగా చేసిన అవుతావు, ఎట్లా ఒక ఎమ్మెల్యేగా గెలిచిన అవుతావు, ఎంతవరకు కరెక్టు? ఇక లేదు, ఇక మీ జీవితం అయిపోయినట్టే. ఇక మీరు ఊకే ఆ చెప్పు దెబ్బలు తినడానికే ఇక మీరు రెడీగా ఉన్నట్టు. గతంలో కూడా మీరు టీవీ ఛానల్లో టీవీ ఛానల్లో డిబేట్కి వచ్చిన ఒక వ్యక్తిని చెప్పుతో కొట్టిన విజువల్స్ మీరు ఒక్కసారి కనుక యూట్యూబ్లో కన్నా లేకుంటే ఇతర ఏదైనా సెర్చింగ్ ఇంజన్లోకి వెళ్ళి మీరు ఒక్కసారి టైప్ చేయండి, ఏంది ఈ బూటు చెప్పులతోటి కొట్టిన చరిత్ర, లేకుంటే ఆ ఆన్ the camera మీద ఆన్ the camera ముందర నిజంగా చెప్పులు చూపెట్టిన ఏదైతే ఒక వీడియో ఉన్నదా అని సెర్చ్ చేయండి. తప్పనిసరిగా ఫస్ట్ వచ్చేది బాల్క సుమన్దే వస్తుంది అనేది కూడా గుర్తుపెట్టుకో.